గురుగారు, చాలామంది సంతానం లేదు, మాకు సంతానం కలగట్లేదు, ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కూడా అసలు ఆ, ఒక కూతురు కానీ కొడుకు కానీ కలగట్లేదు అనేసి గుళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ చాలామంది తిరుగుతూ ఉంటారు. మరి ఇలాంటి వారి కోసం ఈ Vinayaka Chavithi నవరాత్రుల్లో ఎలాంటి పూజ కానీ పూజ చేయడం వల్ల ఎలాంటి రెమిడి పాటించడం ద్వారా వారికి సంతానం కలిగే అవకాశం ఉంది అనేసి అంటారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు Vinayaka Chavithi నవరాత్రుల్లో ప్రత్యేకంగా పుత్రద గణపతి వ్రతం అని చెప్పి మనకు ఎప్పుడు వస్తుందంటేనమ్మా, ఇది ఈ పుత్రద గణపతి వ్రతం అనేటువంటిది మాఘమాసం అటు ఫిబ్రవరి మాసంలో వస్తుంది పుత్రదా గణపతి వ్రతం అని చెప్పి. అయితే అది అప్పుడు చేసుకోవచ్చు. ఈ వినాయక చవితుల్లో మరి ఎలా మన వినాయకుడు పొందాలి, ఆ యొక్క వినాయక స్వరూపంలో బాలుని పొందాలి అనుకునే వాళ్ళకి ఆతృతగా ఉంటుంది. అందరూ పిల్లవాడు పుట్టాలనే ఆతృతగా ఉంటుంది.
అవును.
ఇంకా సంతానహీనులు అయితే అసలు ఏదైనా ఒక సంతానం కలిగితే చాలు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సంతానం కలగాలి అంటే స్వామికి ముఖ్యంగా మరి ఏ విధంగా సంతానాన్ని ఇస్తారు గణపతి అని అంటే, అసలు గణపతి పుట్టిన పుట్టుకనే అయోనిజం, అంటే ఏ యోని నుంచి ఉద్భవించకుండగా, అంటే స్వామి పుట్టుక ఎట్లా అంటే గౌరీదేవి యొక్క నలుగుపిండి ద్వారా ప్రతిష్టమైనటువంటి ఒక ప్రతిమ రూపంలో నుంచి స్వామికి ప్రాణప్రతిష్టాపన చేసి సాక్షాత్తు గౌరీదేవి ప్రతిష్ఠ చేస్తూ ఒక బాలుడు ఒక బాలుడు రూపంలో వచ్చి స్వామి ఆ యొక్క అక్కడ అడ్డగిస్తూ ఉంటాడు.
అవును.
అంటే ఇక్కడ చూడండి, శివుడికి అత్యంత ప్రీతిపాత్రంగా ఉండేటువంటి వారు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి మీరు చూడండి, శ్రీశైల క్షేత్రం కానీ శ్రీకాళహస్తిలో కానీ సోమమూర్తిగా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు మధ్యలో, శివపార్వతుల మధ్యలో, శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైలంలో కానీ, అట్లాగే మీరు అరుణాచలంలో కానీ స్కందమూర్తిగా. అంటే సుబ్రహ్మణ్య స్వామికి శివుడికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. మనకు స్కాందపురాణంలో తెలపబడింది.
ఓకే.
అట్లానే గణపతికి గౌరీదేవి అంటే అమ్మవారికి ఇష్టం ఇష్టంగా ఉండేటువంటి తను ప్రతిష్ఠ చేసినటువంటిది కాబట్టి గణపతి అంతా అంత ఇష్టం అమ్మవారికి. అందుకనే కలవు చండీ వినాయక అని మీరు వినే ఉంటారు ఈ నానుడి.
విన్నాను గురు.
కలియుగంలో చండీ అమ్మవారు అట్లానే ఈ యొక్క గణపతి యొక్క స్వరూపాన్ని చాలా విధాలుగా ఆరాధన చేస్తే అనేక రకాలైనటువంటి అన్నీ కలుగుతాయి, తలంచిన కార్యాలన్నీ నెరవేరుతాయని చెప్పి. మరి Vinayaka Chavithi ముఖ్యంగా మనకి ఎప్పుడూ హస్తా నక్షత్రయుక్తంగా వస్తుంది, ఎప్పుడో ఒకసారి కానీ చిత్తా నక్షత్రంలో వస్తుంది. అంటే కొద్దిగా అధిక మాసంలో కానీ ఏమన్నా నక్షత్రాల ప్రమాణాలు తక్కువ ఉన్నట్లయితే వస్తుంది. ఇప్పుడు ఈ Vinayaka Chavithi ఏంటంటే చిత్తా నక్షత్రయుక్తంగా వచ్చింది మనకి. చిత్తా నక్షత్రం ఏంటంటే కుజుడు యొక్క నక్షత్రం అండి. అంటే Vinayaka Chavithi కుజుడు యొక్క నక్షత్రంలో రావటం వల్ల కుజుడు దేనికి అధిపతి? సంతానానికి అధిపతి గ్రహాలలో.
అంటే సంతానం కలగాలంటేనేమో కుజుడు, దాన్ని ముఖ్యంగా సంతాన కారకుడు ఎవరయ్యా అంటే గురువు, గురుమూర్తి అంటే బృహస్పతి. అంటే ఇక్కడ చిత్తా నక్షత్రంతో కూడుకున్నటువంటిది ఏదైతే ఉందో, ఇంకోటి మనకు సంతానంలో కొంతమంది చెప్తూ ఉంటారు జాతక చక్రం చూసినప్పుడు సంతానం కొద్ది ఆలస్యం కలగటము, ఈ ఎవరి వల్ల అంటే కొన్ని గొడ్డు గ్రహాలను ఉంటాయి. ఆ గొడ్డు గ్రహాలు అయితే శనిబుధులు, ముఖ్యంగా చెప్పాలంటే శనిబుధుల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సంతానం తక్కువగా కలుగుతుంది, లేదా కలగకపోవచ్చు కూడా. వీటి పరిష్కారం చెందాలి అంటే రాబోయే Vinayaka Chavithi మనకి శనివారం రావడం, కుజుడి యొక్క నక్షత్రం రావటం, అట్లే చవితి రోజు చాలా విశేషంగా ఆ రోజు నుంచి ఎవరైతే సంతానహీనులు ఎవరైతే ఉంటారో, సంతానం కలగని వాళ్ళు ఆ రోజు నుంచి గరికతో స్వామిని అర్చన చేసినా, స్వామికి అభిషేకం చేసిన, గరికతో గరిక నీళ్లతో అభిషేకం చేసిన, గరికని నీళ్ళలో ముంచే వేసేసేయాలి నీళ్ళల్లో, అలా చేసిన, అట్లానే ఇంకా స్వామికి మోదకాలు ఉండ్రాలు దండం పెట్టుకొని స్వామి సంతానం కలిగితే నీ యొక్క అనుగ్రహం వల్ల అదొక దన్ అదొకటి చేసుకోవచ్చు. ఈ Vinayaka Chavithi రోజుల్లో కుక్కలకి గోధుమ రొట్టెలు పెట్టడం వల్ల కూడా సంతానవంతులు అవుతారు అనేది ఈ Vinayaka Chavithi రోజుల్లో.
అంటే నవరాత్రుల్లో ఏ రోజైనా చేయొచ్చు అంటారా?
ఏ రోజు అని కాదు, ప్రతి మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా పాటిస్తే మరీ మంచిదమ్మా, మరీ మంచిది.
నవరాత్రుల పాటు పాటిస్తే మంచిదంటారు.
రోజు గోధుమ రొట్టెలు కుక్కలకు వేయటం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే ఒక్కొక్క గణపతి యొక్క అంశం మనం చెప్పుకోలేము. ప్రతిరోజు ఒక్కొక్క విశేషంగా గణపతిని ఆరాధన చేయొచ్చు, ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఎందుకని ఒక్కరోజు చేసి వదులుకునేదానికన్నా అందరూ దీన్ని తొమ్మిది రోజులు చేసుకోవటం వల్ల ఏంటంటే ఒక దీక్షగా అందరూ కూడా ఇక్కడ మధుమాంస భక్షణలు కూడా చేయరు ఈ నవరాత్రుల్లో. మీరు చూస్తూ ఉంటారు మండపాల్లో పెట్టుకునేటువంటి వారు కూడా, ఎందుకంటే కంకణాలు ధారణాలు చేస్తుంటారు కదా, వాళ్ళు మధు యొక్క మాంసాదులు తినకూడదు అని చెప్పి ఒక నియమంతో ఉంటారు కొంతమంది ఈ Vinayaka Chavithi రోజుల్లో కూడా.
అవును. అవును గురుగారు.
అంటే అంత శక్తిగా ఆరాధన చేస్తారు. ఇంకో విచిత్రం ఏంటంటే శక్తి ఆరాధన కొంతమంది చేస్తారు, గణపతి ఆరాధన అందరూ చేస్తారు.
అవును.
ఎందుకంటే ప్రపంచ దేశాల్లో వివిధ రకాల్లో గణపతి ఉన్నాడు, ఒక్కొక్క రూపంలో ఒక్క దగ్గర ఆరాధన చేస్తుంటారు ప్రపంచ దేశాల్లో. ఒక్క దేశంలోనే లేడు, మన భారతదేశం కర్మభూమి కాకుండా అనేక దేశాలు అనేక రూపాలతో స్వామి వెలుగుతూ ఉన్నారు. కాబట్టి గణపతి యొక్క విశేషం ఏంటంటే ఎప్పుడైతే ఈ గరకతో అర్చన చేసి ఉండ్రాళ్ళు మోదకాలు భక్తిగా నమస్కారం చేసి చేస్తే సంతానవంతులు అవుతారు. అట్లనే నవరాత్రులలో కుక్కలకి కానీ, ఈ గణపతి నవరాత్రులలో కుక్కలంటే ముఖ్యంగా నలుపు రంగు కానీ కాలభైరవ స్వరూపం కాబట్టి గోధుమ రొట్టెలు మంచిగా మంచి కాల్చి వాటికి పెట్టినట్లయితే మంచి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇందులో అంతరార్థం ఏంటంటే కొద్దిగా బెల్లం ముక్కని కొద్దిగా యాడ్ చేయండి, స్వామికి పెట్టిన బెల్లం ముక్కని ఈ రొట్టెల్లో యాడ్ చేయండి, అప్పుడు తీపి కబురు వస్తుంది మీకు.
కాబట్టి ఈ వినాయక నవరాత్రుల్లో ఈ విధంగా ఈ రెమెడీని చేస్తే సంతానవంతులు అవుతారు.
అలాగే గురుగారు, అసలు సంతానం లేకుండా బాధపడేవారు నిజంగానే ఈ Vinayaka Chavithi నవరాత్రుల్లో గనక ఈ చిన్న రెమెడీ పాటించినట్టయితే గనక నిజంగానే వారికి సంతానం కలిగే అవకాశం ఉంది అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
నమస్కారం శ్రీమాత్రే.